వినాయక చవితి పండుగను వచ్చిందంటే చాలు పూల వ్యాపారులు ధరలు పెంచేస్తారు. పండుగ సమయాల్లో పూల వినియోగం ఎక్కువగా ఉంటున్న సంగతి తెలిసిందే. దీన్ని ఆసరాగా తీసుకుని అధిక ధరలకు పూలను విక్రయిస్తున్నందున వినియోగదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వినాయక చవితి సందర్భంగా పూల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా ప్రధాన పూల మార్కెట్ నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉంది. ఇక్కడకు బెంగళూరు, చెన్నై నగరాల నుంచే కాక రాష్ట్రంలోని రాయలసీమ ప్రాంతాల నుంచి పూల ఎగుమతులు అవుతుంటాయి. గణేష్ వేడుకల సందర్భంగా మార్కెట్లో ధరలు చూసి జనం బెంబేలెత్తిపోతున్నారు. ప్రధానంగా మహిళలు ఇష్టపడే మల్లెపూలు, కనకాంబరాలు కిలో 1000 నుంచి 1500 వరకు పలుకుతున్నాయి.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం. 9959396868, ఆదిత్య.